హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani's kitchen. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం కరివేపాకు కారం పొడి అండి. ఇలా వేడివేడి అన్నంలో కాస్త పొడి వేసుకొని దానిపై నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, ఆహా అనాల్సిందే. ఇది అన్నంలోకైనా దోశలోకైనా ఇడ్లీలోకైనా తినేయచ్చండి. మరి ఎలా తయారు చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా కరివేపాకును బాగా కడుక్కొని ఇలా నీళ్ళన్నీ తీసేసి పక్కన పెట్టుకోండి. మరి దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినప్పప్పు, హాఫ్ కప్పు జీలకర్ర, అలాగే ఒక కప్పు ధనియాలు, అలాగే ఒక 2 స్పూన్ల జీలకర్ర, దాంతోపాటు ఎండుమిర్చి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకొని ముందుగా శనగపప్పు అలాగే మినపప్పు వేయండి. ఇది చిన్న మంటపైనే వేయించుతూ ఉండాలి. మనం పెద్ద మంట పెడితే కనుక తొందరగా మాడిపోతుంది, పప్పులు అనేవి మంచిగా వేగవు. ఓకే, చిన్న మంట మీద శనగపప్పు అలాగే మినపప్పు వేగాక ఏవైతే ధనియాలు ఉన్నాయో ఆ ధనియాలు కూడా వేసుకోండి. ముందుగానే ధనియాలు ఎందుకు వేయలేదంటే తొందరగా వేగుతుంది కాబట్టి అవి కాస్త పప్పులు వేగాక ధనియాలు వేసుకున్నాం. ఈ ధనియాలు వేగాక ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. అవి కూడా వేగాక ఎండుమిర్చి వేసుకోండి. మీ కారాన్ని బట్టి ఎండుమిర్చి ఎక్కువ తక్కువగా వేసుకోవచ్చు. ఇవి కూడా కాస్త వేగాక మనం ఏదైతే కడిగి పెట్టుకున్న కరివేపాకు ఉందో ఇది దాంట్లో వేసుకుందాం. నేనైతే గనక కరివేపాకు లేతది తీసుకున్నానండి. ఈ లేతది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే కాస్త వేగడానికి టైం ఎక్కువగా పడుతుంది. అందుకోసమే కాస్త ముదిరింది తీసుకుంటే బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో చెట్లలోకి చాలా ఉందండి కరివేపాకు లేతవి, అందుకే అవి తీసి చేస్తున్నామండి. సో అందుకనే కాడలతో పాటే నేను దీంట్లో వేసేసాను. కాకపోతే ఏంటంటే ఇది కాస్త ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉండదు, ఎందుకంటే లేత కరివేపాకు కాబట్టి మరీ డ్రైగా అవ్వదండి. పొడి బాగానే ఉంటుంది, కాకపోతే హెవీ డ్రై అనేది అవ్వదండి. మనం ముదిరిన కరివేపాకు తీసుకుంటే కనుక తొందరగా డ్రై అవుతుంది, తొందరగా వేగుతుంది, పొడి కూడా బాగా వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మా ఇంట్లో చెట్టుకి లేతవి ఉన్నాయి కాబట్టి నేను దాంతో చేస్తున్నాను. మీరు ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అనుకుంటే ఇదే ప్లేస్లో ఈ లేత దానికి బదులు ముదిరిన కరివేపాకు తీసుకోండి. ఇది అంతా వేగిపోయింది కదండి. ఇప్పుడు పైనుండి కాస్త జీలకర్ర వేసుకున్నాము. ఆ తర్వాత వేగాక అవి కాస్త చింతపండు కూడా దీంట్లో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఓకేనండి. ఇలా చింతపండు వేసాం కదండి, దీన్ని పక్కన పెట్టేసుకోండి.
లేత దాంతో అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే వేయించడానికి కాస్త టైం అనేది ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే మనం వేసినవన్నీ చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ఓకేనా అండి? ఇదంతా వేగిపోయింది చూసారా? ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. ఇది గ్రైండ్ చేసే ముందు దీంట్లో ఉప్పు వేసుకుందాం. మనం ముందు ఎక్కడా కూడా ఉప్పు వేయలేదు కదండి. ఇప్పుడు ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. ఓకేనా అండి? ఇది గ్రైండర్ జార్లోకి తీసుకున్నాక దీంట్లో కావలసినంత ఉప్పు వేసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కరివేపాకు కారపొడి రెడీ అయిపోతుంది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thank you అండి. Thank you for watching.